Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి చేయి కట్టవడంతో ఇక ఎగ్జామ్ రాయలేకపోతుంది కదా. ప్రేమ్ ఎంత నచ్చ చెప్పినా ప్రేమ్ మాట మొండిగా వినదు చామంతి. ఇక ప్రేమ్కి ఏం చేయాలో అర్థం కాదు. వాళ్ళ నాన్న హర్షవర్ధన్కి ఫోన్ చేసి కాలేజీకి రప్పిస్తారు ప్రేమ్. హర్షవర్ధన్ చామంతి దగ్గరికి వస్తారు. ఏమైందమ్మా చామంతి, ప్రేమ్ నీ ఎగ్జామ్ రాస్తారు కదా, నీ చెయ్యి తెగింది కదా అనగానే, వద్దు బాబుగారు, మీ సహాయం నాకొద్దు, నేను ఫెయిల్ అయినా పర్వాలేదు అనగానే, చూడు చామంతి, మొండిగా ఇలా వాదించద్దు, ప్రేమ్ కాకుండా ఎవరైనా నీ ఎగ్జామ్ రాయొచ్చు కదా అనగానే, రాయొచ్చు బాబుగారు అని అంటుంది. ఇక చామంతి వైపు చూస్తూ, పోనీలే చామ్, నేను రాయకపోయినా నువ్వు ఖచ్చితంగా సెమిస్టర్లో ఫస్ట్ ర్యాంక్ రావాలి అని చెప్పి హర్షవర్ధన్ ఇక ప్రిన్సిపల్తో మాట్లాడి ఇంకొక అతన్ని సెట్ చేస్తారు చామంతి ఎగ్జామ్ చెప్తూ ఉంటే రాయడానికి. ఇక చామంతి చెప్తూ ఉంటుంది. అతను ఆశ్చర్యపోతూ ఉంటారు. నిజంగా నువ్వు చాలా బాగా ఎగ్జామ్ క్వశ్చన్స్ అన్నీ ఆన్సర్ కరెక్ట్గా చెప్పావమ్మా. నిజం చెప్పాలి అంటే ఎంతో కష్టపడి రాత్రనక పగలనక చదివితే గానీ ఇంత మంచి ఆన్సర్స్ చేయలేరు అని చెప్పి ఎగ్జామ్ పూర్తి చేసి ప్రిన్సిపల్ సార్కి ఇస్తారు. ఇక ఇంకొక అతను. ఇక చామంతి చాలా సంతోషపడుతూ, బాబుగారు నేనే తప్పు చేయలేదు బాబుగారు, కనీసం పెన్ను పట్టుకోవడానికి కూడా నాకు ఇబ్బందిగా ఉంది. అలాంటప్పుడు ఆ లెటర్ నేను ఎలా రాస్తాను? ఈ ప్రేమ్ బాబు నేను రాశానని నా మీద నింద వేశారు. మమ్మల్ని ఇలా బ్రతకనియండి, నేను లాయర్ అవ్వాలి, మా నాన్న బయటికి రావాలి అనగానే ఒక్కసారిగా ప్రేమ్ షాక్ అవుతారు. అవును కదా, చామ్ చేతికి గాయమైంది, మరి అలాంటప్పుడు చామంతి ఖచ్చితంగా ఆ లెటర్ రాసుండదు. నాన్న నాకు ఇప్పుడు అర్థమైంది, చామంతి ఆ లెటర్ రాయలేదు, నేనే తప్పుగా అనుకున్నాను అనగానే, అవును కదా, మరి ఎవరు రాసుంటారు అని చెప్పి అంటారు హర్షవర్ధన్. చామంతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక నిషా దగ్గరికి వస్తారు. ఎగ్జామ్ పూర్తయిందా అని అంటారు. ఓ నేనే టాపర్ అనగానే పేపర్ ఇచ్చి నాతో పాటు రా అని చెప్పి నిషాని కూడా ఇక తన ఇంటికి తీసుకువెళ్ళడానికి సిద్ధం చేస్తారు ప్రేమ్. చామంతి అలాగే నిషా, హర్షవర్ధన్ ముగ్గురు ఇక రమాదేవి ఇంటికి చేరుకుంటారు. రమాదేవి గుడిలో జరిగిన అవమానాన్ని గుర్తు చేసుకుంటూ ఆ చామంతికి పొగరు తగ్గలేదు, దాన్నేం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో హర్షవర్ధన్ చామంతిని చెయ్యి పట్టుకుని తీసుకురావడంతో, హర్ష దీన్నేంటి మళ్ళీ ఇంటికి తీసుకొచ్చావు, గుడిలో ముష్టెత్తుకోనివు అనగానే, రమ ఆపు, చామంతిని అనవసరంగా ఇంటి నుండి మనం వెళ్ళిపోమని చెప్పాము, కానీ అది తప్పు అని అంటారు హర్షవర్ధన్. ఇక నిషా కూడా చూస్తూ ఉంటుంది. ఇది లెటర్ రాయలేదని నిరూపణ జరుగుతుందేమో, మరి ఎవరు రాసుంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది నిషా. ఏంటి ఇది లెటర్ రాయలేదా మన చిన్నబాబుని అనగానే, రమా అసలు చామంతి గురించి ఇంకొక తప్పు మాట కూడా మాట్లాడద్దు. ఈరోజు అన్నీ అన్నీ బయటపడబోతున్నాయి అనగానే, అవును నాన్న, ఏ తప్పు చేయని చామ్కి శిక్ష పడింది, అందుకే ఈరోజు తేలిపోవాలి. మనం ఎంగేజ్మెంట్ రోజు ఎంతమంది ఉన్నామో అంతమంది ఇక్కడ ఉండాలి అని అంటారు ప్రేమ్. ఇక రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదేంటి ఇలా జరుగుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రోజా. ఇక ప్రేమ్ ఒక్కొక్కరికి పేపర్ ఇస్తారు. ఫస్ట్ నిషాకిస్తారు. ఇక్కడ యాజ్ it is ఇలాగే రాయాలి అని చెప్పడంతో నిషా ఇక చామంతి రాసిన లెటర్ లాంటిది రాస్తుంది. నో కాదు నాన్న అని చెప్పి అంటారు. నిషా ఊపిరి పీల్చుకుంటుంది. రమాదేవి మాత్రం షాక్ అయిపోతూ ఉంటుంది. ఇటువైపు రోజా టెన్షన్ పడుతూ ఉంటుంది. వదిన గారు మీరు రాయాలి అని చెప్పి అంటూ ఉండగానే ఇక రోజా లెటర్ని భయం భయంగా రాస్తూ ఉంటుంది. నాన్న మ్యాచ్ అయింది, మన రోజా వదినే ఈ లెటర్ రాసింది అని అంటారు. ఒక్కసారిగా చామంతి రమాదేవి షాక్ అవుతారు. చామంతికి ఏమీ అర్థం కాదు. అంటే మా రోజా వదినే కావాలని చామంతిలాగా లెటర్ రాసి నాకు ఇచ్చి అలాగే చామంతి రూంలోకి వెళ్ళేటట్టు చేసిందన్నమాట. ఎందుకు వదినా అని అంటారు. అది కాదు ప్రేమ్ అనగానే ఇక రమాదేవి రోజా వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. చామంతి అలాగే చూస్తూ ఉంటుంది. ఇప్పటికైనా అర్థమైందా రమా? ఇదిగో రోజా ఎందుకు చామంతిని ఇంటి నుండి వెళ్ళగొట్టాలనుకుందో నాకు తెలీదు. చెప్పమ్మా, చామంతి ఏం చేసింది? చామంతి ఇంట్లో పనిచేస్తూ పాపం చదువుకుంది. అలాంటి అమ్మాయిని ఈ ఇంట్లో ఎందుకు ఉండనివ్వకుండా ఇలా ప్లాన్ వేశావు అని అంటారు హర్షవర్ధన్. అది కాదు అనేలోపు ఇక చామంతి, వద్దు బాబుగారు వద్దు, కొన్నిసార్లు నమ్మలేని నిజాల్ని నమ్మాలి అని అంటుంది చామంతి. చామ్, నువ్వే తప్పు చేయలేదు, నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇక రమాదేవి అవసరం లేదు అనేసరికి హర్షవర్ధన్ అంటారు, ఎందుకు అవసరం లేదు రమా? చిత్రావతమ్మ చామంతిని లాయర్ చదివించమని నాతో మాట తీసుకున్నారు. అలాగే నేను చిత్రవతమ్మకి ఏం సమాధానం చెప్పాలి? చామంతి లాయర్గా అయ్యి ర్యాంకు కొట్టి వాళ్ళ నాన్నని బయటికి తీసుకొచ్చేదాకా ఎవరు ఎన్ని చెప్పినా ఈ ఇంట్లోనే చామంతి ఉంటుంది. నా మాటే శాసనం. ఎందుకంటే ఒక్కసారి మాట ఇచ్చాక మాట తప్పను. చామంతి ఎప్పుడూ తప్పు చేయదు అని నా నమ్మకం చామంతి నిలబెట్టింది అనగానే, హర్ష దాని గురించి నీకు తెలీదు గుడిలో అనగానే, చూడు రమా, చిన్న చిన్న విషయాల్ని పెద్దగా ఆలోచించి బుర్ర పాడు చేసుకోవద్దు. నువ్వనుకున్నట్టు ప్రేమ్కి నిషాకి పెళ్లి చేయాలనుకున్నావు, చెయ్యి. ఇందులో చామంతి నిన్ను ఇబ్బంది పెట్టే అంశం ఏమీ లేదు.
అమ్మ చామంతి, నువ్వు మళ్ళీ మీ ఇంటిలోకి మీ అమ్మతో వెళ్ళండి అనగానే బాబుగారు అనగానే, చూడమ్మా నువ్వు తప్పు చేశావా అని అంటారు. లేదు బాబుగారు అనగానే, మరి తప్పు చేయనప్పుడు శిక్ష ఎందుకు నీకు నువ్వే విధించుకుంటున్నావు అనగానే ఇక నమస్కారం పెడుతుంది చామంతి. ఇక ప్రేమ్ చాలా సంతోషపడతారు. నా చామ్ నా ఇంటికి వచ్చేసింది చాలు అని చెప్పి అనుకుంటూ ఉండగానే, చూడమ్మా రోజా, ఇలాంటివి అరుణ్కి తెలిస్తే చాలా అంటే చాలా చీప్గా నిన్ను చూస్తారు. ఒకటి మాత్రం నిజం, నిజాయితీగా ఉన్న వాళ్ళ జీవితాలతో ఎప్పుడూ మంచి వాళ్ళు ఆడుకోరు అనుకుంటున్నాను. నువ్వు కూడా రమాలాగా ఆలోచించద్దు, సాటి పని వాళ్ళని ప్రేమగా చూసుకో అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక చామంతి తన తల్లితో మళ్ళీ రమాదేవి ఇంటి వెనకాలకి వస్తూ ఉంటుంది. ఇక శ్యామల ఏదో అడుగుతూ ఉంటే, అమ్మా అది తెలుసుకొని నువ్వేం చేస్తావు, బాధపడ్డం తప్పించి అని అంటుంది చామంతి. ఇక నిషా రమాదేవి దగ్గరికి వచ్చి, ఏంటంటీ ఈ రోజా ఆ పని చేసి కనీసం మీకు చెప్పాల్సింది కదా, ఇలా దొరికిపోయింది అనగానే, రోజా ఏదైనా చేసినప్పుడు నాకు చెప్పాలి, ఇలా చేస్తే అడ్డంగా దొరికిపోతావు అనగానే, సారీ అత్తయ్య ఈసారి చెప్తాను, ఆ చామంతిని ఎలా అయినా ఇంటి నుండి బయటికి గెంటేయాలని మీ దగ్గర నేను మార్కులు కొట్టేయాలనుకున్నాను, కానీ నేను ఇలా దొరికిపోతాను అనుకోలేదు అనగానే, రోజా ఏ ప్రాబ్లము ఇప్పటి నుండి నువ్వే దగ్గరగా ఫేస్ చేయొద్దు, నేను నిషా నీతో చేతులు కలుపుతాము అని అంటారు. సరే అత్తయ్య అని చెప్పి ఇక రోజా కోపంతో రగిలిపోతూ చామంతి దగ్గరికి వస్తుంది. ఇక శ్యామలను చూస్తుంది. ఏంటి ఇక్కడికి వచ్చేసామని సంబరపడిపోతున్నారా అనగానే ఇక చామంతి రోజా చెంప పగలగొడుతుంది. ఛీ, నీ ముఖం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నిజంగా రమాదేవి అమ్మ కొట్టినా తిట్టినా తన మాటలో నిజాలు ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. నువ్వు నాన్న కడుపున ఎలా పుట్టావే? నువ్వు మనిషివా రాక్షసివా? ఈ కోట్ల ఆస్తి కావాలని చెప్పి సొంత వాళ్ళనే పక్కన పెట్టాలనుకుంటున్నా నీ రాక్షసత్వమైన మనస్తత్వాన్ని ఎక్కడా చూడలేదు అనగానే శ్యామల షాక్ అవుతుంది. అమ్మా నీకొకటి తెలుసా, ఆ లెటర్ రాసింది ఇదే, ఇది మనల్ని ఇంటి నుండి గెంటేయాలని ఇలా ప్లాన్ వేసింది అనగానే, అవును ప్లాన్ వేశాను, ఎప్పటికైనా మీరు ఇంట్లో ఉంటే నా జీవితం బాగోదు అనగానే, ఛీ నీదొక జీవితమా, ఎప్పుడూ టెన్షన్ పడుతూ ఉండే నీ బ్రతుకు ఎప్పుడో ఒకసారి అరుణ్ బాబుకి తెలిస్తే మెడ పట్టుకుని కాదు నిన్ను పైకే పంపిస్తారు. ఇప్పుడు చెప్తున్నాను, నా జోలికి వచ్చినా నా విషయంలో ప్లాన్ వేసినా ఇంకొకసారి నువ్వు నా అక్కవని చెప్పను, మా నాన్న కూతురు అని కూడా చెప్పను. నువ్వు చేసిన మోసాన్ని ఖచ్చితంగా రమా అమ్మకి అరుణ్ బాబుకి చెప్తాను. ఎందుకంటే సొంత వాళ్ళైనా కన్న తల్లిదండ్రులు కాదని ఆఖరికి చెల్లిని కూడా బయటికి పంపించేయాలన్నా నీ మనస్తత్వం ఈ ఇంట్లో వాళ్ళకి కూడా ద్రోహం చేస్తుంది. అందుకే నీ గురించి ఖచ్చితంగా అరుణ్ బాబుకి చెప్పేస్తాను అని అంటుంది.
ఏం చేస్తావు చెప్తే మీలాగే రోడ్డు మీద నేను కూడా అడుక్కోవాలి. అడుక్కోవే, అడుక్కుంటే వాల్యూ చాలా ఉంటుంది. నీలా మోసం చేస్తూ బ్రతికితే ఇలాగే ఇలాగే అవుతుంది, ఛీ అని చెప్పి వెళ్ళిపోతుంది చామంతి. ఇక ప్రేమ్ వంటగదిలో వంట చేస్తున్న చంద్రిక దగ్గరికి వచ్చి చుట్టూ తిప్పుతూ ఉంటారు. చందు చందు అనగానే ఏమైంది ప్రేమ్ బాబు అనగానే నా చామ్ ఇంటికి వచ్చేసింది, నా చామ్ ఏం తప్పు చేయలేదు అనగానే చాలా సంతోషపడుతూ ఉంటుంది. జరిగిందంతా చెప్పడంతో నాకు తెలుసు ప్రేమ్ బాబు చామంతి అలా చేయదని, కానీ రోజా ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కాలేదు, కానీ జాగ్రత్తగా అడుగులు వేయి అనగానే చందమ్మ నేను జాగ్రత్తగానే అడుగులు వేస్తాను, అలాగే నా చామ్ మెడలో తాలిబొట్టు కడతాను అనగానే చూడు నువ్వు తాలిబొట్టు కడతావు కానీ రమా అమ్మ చామంతిపై అనగానే లేదు లేదు చందమ్మ, నాకు అసలైన ప్రేమ దొరికింది, నా ప్రేమ నా ఇంటికి వచ్చింది, అందుకే చామ్ని నేను అన్యాయం చేయకూడదు, రమా అమ్మకి మాటిచ్చాను, కానీ నిషా విషయంలో నాకు ఏదో తేడా కనిపిస్తుంది అనగానే ఏంటి బాబు అనేలోపు ఇంతలో రమా వస్తుంది. ప్రేమ్, ఆ చామంతి ఏ తప్పు చేయలేదని ఈ చంద్రికతో చెప్తున్నావా? వీళ్ళందరూ గూడు పుటాని వేస్తారు, అర్జెంటుగా రా నిషా, నువ్వు పెళ్లి బట్టల కోసం షాపింగ్కి వెళ్ళండి అనగానే అమ్మా మీరే అవన్నీ చూసుకోండి, నాకు అవసరం లేదు అని అంటారు. ఏంటి నిషాని పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చి ఇప్పుడు అవసరం లేదంటావేంటి అనగానే నేను దాని గురించి ఆలోచించలేదు, నా పెళ్లి బట్టల కోసం షాపింగ్ చేయమన్నావు కదమ్మా, నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరే చేసుకోండి అని అంటారు ప్రేమ్. చామంతి ఇక తన మనసులో బాధంతా పోతుంది. అమ్మయ్య నేను తప్పు చేయలేదు, అలాగే అయ్యగారిది పెద్ద మనసు, అయ్యగారి మాట విని ఇంటికి వచ్చాను, అమ్మా ఈరోజు నాన్నని చూడ్డానికి వెళ్దామా అనగానే సరే అని అంటుంది. ఇక శ్యామల అలాగే చామంతి ఇక రామచంద్రయ్య దగ్గరకి వస్తూ ఉంటారు. జైల్లో ఒక్కొక్కరు వెళ్ళి ఇక వాళ్ళని మాట్లాడుతూ ఉంటారు. వెనకాలే ప్రేమ్ ఉంటారు. ఇక ప్రేమ్, చామ్ నువ్వెక్కడికి వస్తావో నాకు తెలుసు, అలాగే మీ నాన్నని కలిసి జరిగిన విషయమంతా చెప్పి తనకి సంతోషాన్ని ఇస్తావు, నాకు తెలుసు చామ్ అని చెప్పి అనుకుంటారు. ఇక ప్రేమ్ అలాగే చామంతి ఇటువైపు శ్యామల ముగ్గురు ఒకే వరుసగా నించుంటారు. ఇక ముగ్గురు కదమ్మా వెళ్ళండి రామచంద్రని కలవండి అనగానే ఇద్దరమే కదా అని అంటుంది చామంతి. పక్కకి తిరిగి చూసేసరికి నేనే చామ్, నేనే, ఎందుకంటే మీ నాన్నని చూడాలనిపిస్తుంది, అందుకే నేను వచ్చాను, మీతో పాటు రాలేదు అనగానే సరిపోయింది, ఇలాగే వెంట వెంట వస్తారు, తర్వాత నన్ను ఇరికించేస్తారు అనగానే చామ్ నేను ఇరికించలేదు, రోజా వదినే ఇరికించింది, నా తప్పేమీ లేదు కదా చామ్, ఇంతకు ముందులా నాతో ప్రేమగా మాట్లాడొచ్చు కదా అని అంటారు. ఇక చామంతి అతని వైపు చూస్తూ లోపలికి వెళ్తుంది. ఇక రామచంద్రయ్య చామంతిని చూసి చాలా సంతోషపడతాడు. ఇటువైపు శ్యామల కూడా సంతోషపడుతుంది. ఇక ఎగ్జామ్ బాగా రాసింది అవన్నీ చెప్పి మురిసిపోతూ చెప్తుంది. చామంతి వైపు ప్రేమగా, ఇటువైపు ప్రేమ్, అటువైపు రామచంద్రయ్య చూస్తూ ఉంటారు. అమ్మ తల్లి, నువ్వు ఇంత గొప్పగా ఎగ్జామ్ రాయడానికి కారణం ఈ ప్రేమ్ బాబే కదా అని అంటారు రామచంద్రయ్య. ఇక సైలెంట్గా ఉంటుంది. అయ్యో నేను కాదు, చామంతి చాలా బాగా చదివి ఎగ్జామ్ రాసింది అంకుల్ అని అంటారు. బాబు ఒకటి మాత్రం నిజం, నీలాంటి మంచి అబ్బాయికి చామంతికిచ్చి పెళ్లి చేయాలని నా మనసు ఎప్పుడూ ఆరాటపడుతుంది. కానీ నేనొకటి అడుగుతాను అనగానే, నాన్న ఇప్పుడు అవన్నీ ఎందుకు నాన్న, మేము వెళ్తాము అనగానే, వద్దమ్మా, ఎప్పటి నుండో మనసులో ఉన్న కోరిక, తను నిన్ను ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నారు, నేను ఉన్నా లేకపోయినా ప్రేమ్ చేతిలో నీకు పెట్టాలనుకుంటున్నాను అనగానే, అబ్బా చాలా బాగా అంకుల్ మాట్లాడుతున్నారు, అంకుల్ మీరు చెప్పినట్టే చామంతిని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను, మీరేమీ టెన్షన్ పడద్దు, అతి త్వరలో మీరు బయటికి వస్తారు అనగానే ఇక చామంతికి కోపం వస్తుంది. నాన్న ఇక వెళ్తాము, టైం అయిపోయింది. ఇక చామంతి, ప్రేమ్, శ్యామల బయటికి వస్తారు. మా నాన్న ఏదో మీ గురించి తెలియక మాట్లాడారు, మీరు రమా అమ్మ కొడుకని తెలీదు, మీరు చిన్నబాబు కదా అనగానే, చామ్ నేను ఆ ఇంట్లో చిన్నబాబునే, నీ దగ్గర మాత్రం డ్రైవర్ బాబునే. చూడు చామ్, మీ నాన్నకిచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా నేను ఆ కోరికను నెరవేరుస్తాను, రా చామ్ అని అంటారు. చెయ్యదులండి, ఇంతకు ముందులా మీరు లేరు అనగానే, ఓ నిషాతో ఎంగేజ్మెంట్ అయ్యిందనా? చూడు ఎంగేజ్మెంట్ కాదు, పెళ్ళి కాదు, ఇవన్నీ పక్కన పెట్టినా నా ప్రేమలో నిజాయితీ ఉంది. అమ్మకి తొలి నైవేద్యం చేసి ఆ ప్రసాదం నేను తిన్నాను, నాలో ఉన్న అశాంతంతా పోయింది, ఇప్పుడు స్వచ్ఛంగా కనిపిస్తున్నావు అని చెప్పి అంటారు. ఇక ప్రేమ్. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.